పెర్త్ టెస్ట్లో టీమిండియా ఘన విజయం సాధించింది. రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ తేడాతో గెలుపొందింది. భారత బౌలర్ల దాటికి ఆస్ట్రేలియా బ్యాటర్లు చేతులెత్తేశారు. ఇంకా ఒకరోజు సమయం ఉండగానే విజయం సాధించారు. దీంతో ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్లో ప్రస్తుతం టీమిండియా ఒకటి సున్నా ఆధిక్యంలో ఉంది. ఈ మ్యాచ్ సెకండ్ ఇన్నింగ్స్లో టీమిండియా బ్యాటర్లు సత్తా చూపించారు. ఓపెనర్ యశస్వి జైస్వాల్ నూట అరవై ఒకటి, కేఎల్ రాహుల్ డెబ్బై ఏడు, విరాట్ కోహ్లీ సెంచరీ, నితీష్ కుమార్ రెడ్డి ముప్పై ఎనిమిది, వాషింగ్టన్ సుందర్ ఇరవై తొమ్మిది, పడిక్కల్ ఇరవై ఐదు పరుగులు చేసి ఆసీస్ ఎదుట ఐదు వందల ఇరవై ఎనిమిది పరుగుల భారీ లక్ష్యాన్ని పెట్టారు. ఇక లక్ష్య ఛేదనలో బ్యాటింగ్కు వచ్చిన ఆసీస్ బ్యాటర్లలో ట్రావిస్ హెడ్ ఎనభై తొమ్మిది, మిచెల్ మార్ష్ నలభై ఏడు, అలెక్స్ క్వారీ ముప్పై ఆరు తప్ప ఎవరు రాణించలేదు. రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులకి కుప్పకూలారు. దీంతో భారత్ ఆసీస్ పై విక్టరీ కొట్టింది. రైట్, breaking news చూస్తున్నాం. పెర్త్ టెస్ట్లో టీమిండియా ఘన విజయం సాధించింది. రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ తేడాతో గెలుపొందింది. భారత బౌలర్ల దాటికి ఆస్ట్రేలియా బ్యాటర్లు చేతులెత్తేశారు. ఇంకా ఒక్కరోజు సమయం ఉండగానే విజయం సాధించారు. దీంతో ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో ప్రస్తుతం టీమిండియా ఒకటి సున్నా ఆధిక్యంలో ఉంది. ఈ మ్యాచ్ సెకండ్ ఇన్నింగ్స్లో టీమిండియా బ్యాటర్లు సత్తా చూపించారు. ఓపెనర్ యశస్వి జైస్వాల్ నూట అరవై ఒకటి, కేఎల్ రాహుల్ డెబ్బై ఏడు, విరాట్ కోహ్లీ సెంచరీ, నితీష్ కుమార్ రెడ్డి ముప్పై ఎనిమిది, వాషింగ్టన్ సుందర్ ఇరవై తొమ్మిది, ఇక పడిక్కల్ ఇరవై ఐదు పరుగులు చేసి ఆసీస్ ఎదుట ఐదు వందల ఇరవై ఎనిమిది పరుగుల భారీ లక్ష్యాన్ని పెట్టారు. ఇక లక్ష్య ఛేదనలో బ్యాటింగ్కు వచ్చిన ఆసీస్ బ్యాటర్లలో ట్రావిస్ హెడ్ ఎనభై తొమ్మిది, మిచెల్ మార్ష్ కేవలం నలభై ఏడు, అలెక్స్ క్వారీ ముప్పై ఆరు తప్ప ఎవరూ రాణించలేదు. రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులకి కుప్పకూలారు. దీంతో భారత్ ఆసీస్ పై విక్టరీ కొట్టింది.